క్రియాహీనం భక్తిహీనం గణాధిప. ఓం నమో అస్తు సర్పేభ్యో ఏ కేచ పృథివీ దివిజేభ్యః సర్పేభ్యో నమః. రక్షాబంధనేన వాసుకే నమః. వాసుకీమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం క్లీం కృష్ణ జ్వాలాపరీతాయ సర్వం శ్రీ గౌరీ గణేశ దివ్య చరణారవిందార్ శిరసా గృహ్ణీయాత్. ఉత్తరే శుభకర్మణ్యవిఘ్నమస్తు ఉత్తరే పరిశిష్యతే వృద్ధైర్యజ్ఞేషు వర్ధతే. ఇమం మే గంగే యమునే సరస్వతి దృష్టాంగోత్సతా ప్రశ్న్యాం అసిద్ధ్యామృత్వదే విదస్తయాద్యే గేయే సముద్గాచ సోమజ గంధద్వారాంగరాధర్షాన్ నిత్యపుష్ట కలక కలక శ్రీరస్మితి భవంతో బ్రువంతో అస్తు శ్రీ సంపదస్తు సర్వసంపదస్తు శుచీవో హవ్యామృతశుచీనాభూషుచిగోహినామ్యధ్వరగోశుచిభ్యः కృతేన సత్యమృతసాపాయన్ శుచి జన్మానశుచి పావకాः శుద్ధేన సామ్నా శుద్ధైర్వా వృద్ధాంసం శుద్ధాశీర్వాన్ అసూతవస్త్రం శుభకంకణం వా రక్షాబంధన ముహూర్త శుభ ముహూర్తోస్తు ఫలసిద్ధిరస్తు. రాజా రామచంద్ర భగవానికి తదంగత్వేన యజ్ఞోపవేత ధారణ
దశరథ మహారాజు తీసుకొచ్చాము. ఎక్కడికి
తీసుకోండి. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పరస్తాత్ ఆయుష్యముగ్రియం మృజముందు శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పరస్తాత్ ఆయుష్యముగ్రియం మృజముందు శుభ్రం యజ్ఞోపవేతం
శుభముహూర్తో అస్తు. తదంగత్వేన మధుపర్క ప్రా స్వామివారికి మధుపర్క ప్రాశన. ఎలా అయితే అబ్బాయికి మనము స్వీటు మన దగ్గర కుడుకలు, చక్కెర లేదంటే బిస్కెట్ ఇటువంటివి చేస్తూ ఉంటాం కదా, అలా స్వామివారికి తేనె. ఆ కాలంలో మనకి మధురం అంటే తేనె లేదంటే బెల్లం మాత్రమే. స్వామివారికి ఇప్పుడు మనము మధుపర్కము తాగిచ్చడం, తర్వాత మధుపర్కం బట్టలు పెట్టడం చేస్తున్నాము. అందరూ కూడా నమస్కారం చేసుకోవాలి. ఓ
తేనాహం మధనో మధవ్యేన పరమేనాన్నాద్యేన మధుమోన్నాదో మధవ్యోసాని. సర్వదేవత్యం వై వాసః సర్వా ఏవ దేవతా. సీతారామచంద్ర కావే.
కపిలా ప్రయాగ హారహార ధవలా యాచో భవస్రావృత. ఏతన్ముహూర్తం సుతిథిం సువారం సునక్షత్రం సుచంద్రయోగ తారాబలం కుర్వంతు.
ధ్రువంతే రాజా వరుణో
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం తస్మై దేవాయ బ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహనక్షత్రాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. సీతారామచంద్ర భగవాన్. జంబో నింబకదంబ చూత ప్రముఖ నారికేళ ఖర్జూర దాత్రే దాడిమ్యాది ఫలవృక్షాణాం పరమే వ్యోమన్ మాంగళ్య గౌర్యై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ధ్యానం దానం చేస్తే ఎంతటి ఫలితం వస్తుందో అలానే ఒక దేశానికి రక్షణగా ఒక పదివేల ఏనుగుల్ని ఎంత దానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంతటి ఫలితము. అలానే ఒకేసారిగా ఒక మనము ఇందాక దాకా కన్యానే పదివేల ఆవులు
సుభగే త్రైలోక్యం మంగళం కురు. మాంగళ్యధారణ సుముహూర్తస్సు ముహూర్తో అస్తు. ముహూర్తకాలే
తదంగ చేతులు దోశలు బట్టి శాస్త్రే ప్రియాం యజ్ఞ యజ్ఞస్య కామ్య ప్రియః దదామేత్యగ్నిర్వదతి తథేతి రాజురాయ తతో అంతేతి సో యజ్ఞస్య దక్షిణ కామః సమృద్ధ్యతాం.
భగస్య ద్రవ్యాణి
భక్త ప్రజామే కామః సమృద్ధ్యతాం. భక్త ప్రజామే కామః సమృద్ధ. అందరూ కూడా చెప్పండి. భక్త శ్రియో మే కామః సమృద్ధ్యతాం. పశవో మే కామః సమృద్ధ్యతాం. మళ్ళీ తీసుకోండి. యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం. యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం.